జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే బూందీ లడ్డూని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక గిన్నెలోకి 4 గ్లాసుల శనగపిండి వేసుకోవాలి. శనగపిండిని అయితే ఖచ్చితంగా జల్లించి తీసుకోవాలి. మీరు ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా కానీ 4 గ్లాసులు తీసుకుని ఇందులో కొంచెం వంట సోడా, పావు టీ స్పూన్లో సగం వంట సోడా వేసేసుకుని ఒకసారి బాగా పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని మరీ పలుచగా చేసుకోవద్దు, అలానే మరీ చిక్కగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి. ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు మనం బూందీ వేసేసుకుందాము. ఒక గుంట గరిటెడు పిండిని తీసుకుని బాగా కాగిన నూనె పైన బూందీ గరిటె పెట్టేసి ఒక గరిటెడు ఈ పిండిని వేసుకుని ఈ విధంగా రుద్దుతూ ఉంటే చక్కగా మనకి బూందీ పడుతుంది. నూనె అయితే ఖచ్చితంగా బాగా కాగిన తర్వాతనే బూందీ వేసుకోవాలి. బూందీ ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే కాలిపోతుంది. మనం ఒక బూందీ చేత్తో నొక్కి చూస్తే పైన క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా ఉండాలి, మరీ క్రిస్పీగా వేయించేయొద్దు. ఈ విధంగా వేయించేసుకుని నూనెలోంచి తీసేసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు నూనెను కొంచెం కాగనిచ్చి అప్పుడు బూందీ వేసుకోండి. అప్పుడు మనకి బూందీ చక్కగా పొంగుతుంది. అలాగే మీకు బూందీ సరిగ్గా పొంగట్లేదు అనుకుంటే ఇంకొంచెం వంట సోడా వేసి కలుపుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన బూందీ అంతా వేసేసుకుని ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ బూందీలో నుండి ఒక చిన్న జారు నిండుగా బూందీ తీసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన అడుగు మందం కలిగి గిన్నె పెట్టేసుకుని 4 గ్లాసుల పంచదార వేసుకోవాలి. 4 గ్లాసుల పిండికి 4 గ్లాసుల శనగపిండికి 4 గ్లాసుల పంచదార వేసుకోవాలి. అలాగే ఒకటి ఇంకొక 3/4 కప్పు నీళ్లు పోసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లేత తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పాకం అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా లేత తీగ పాకం రావాలి. ఈ విధంగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో మనం తయారు చేసుకున్న బూందీ వేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్లోనే ఉండాలి. ఇప్పుడు ఇందులో చిన్న ముక్క పచ్చకర్పూరాన్ని బాగా మెత్తగా పొడి చేసి వేసుకోవాలి. పచ్చకర్పూరం వేసుకుంటే లడ్డు రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక 15 వరకు యాలకుల్ని మెత్తగా దంచేసి వేసుకోవాలి. ఇంకా 2 టేబుల్ స్పూన్ల నెయ్యిలో జీడిపప్పు కిస్మిస్ వేయించేసి వేసేసుకుని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు యాలకుల పొడి పచ్చకర్పూరం పాకంలోనే వేసేసుకుని కలుపుకోండి, బాగా కలుస్తుంది. నేను ముందు వేయడం మర్చిపోయాను, అందుకనే తర్వాత వేసాను. అలాగే మనం గ్రైండ్ చేసుకున్న పొడి ఉంది కదా, బూందీ పొడి, అది కూడా వేసేసుకుని ఇదంతా కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలిపేటప్పుడు పాకం కొంచెం ఎక్కువగా ఉందేమో అనిపిస్తుందండి. ఇదంతా కూడా బూందీ చక్కగా పీల్ చేసుకుంటుంది. బాగా కలిపేసి లోపలికి నొక్కు పెట్టేసి మూత పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 15 నిమిషాల తర్వాత చూస్తే బూందీ చూడండి, పాకం అంతా పీల్చేసుకుని కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు మనం లడ్డూలు చేసేసుకుందాము. చేతికి కొంచెం నెయ్యి రాసేసుకుని కొంచెం కొంచెం ఈ మిశ్రమాన్ని తీసుకుని లడ్డూలాగా చేసేసుకోవడమే. చేతికి అస్సలు అంటుకోదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా రెండో చేయి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క చేత్తోనే చూడండి, ఈ విధంగా చక్కగా లడ్డూలు వచ్చేస్తాయి. లడ్డు చూడండి ఎంత జ్యూసీగా ఉందో కదా. ఈ కొలతలో చేశారంటే మీరు ఫస్ట్ టైం చేసినా కానీ లడ్డూలు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నీ చేసేసుకోవాలి. అంతేనండి, బూందీ లడ్డు రెడీ అయిపోయింది. మీకు చల్లారాక చూపిస్తాను చూడండి లడ్డు ఎంత జ్యూసీగా ఉందో. చూస్తున్నారా ఎంత జ్యూసీగా ఉందో?